హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా ఎక్కడికి వెళ్ళామనేది. ఎవరికైనా తెలిసిపోతుంది ఎక్కడికి వెళ్ళామనేది. మార్నింగు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అంటే 3:30 4 ఆ టైం నుంచి బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇంట్లో పనంతా చేసుకొని వెళ్ళాల్సిందే కదా, తప్పదు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, అస్సలు టికెట్లే బుక్ అవ్వటం లేదు. దానికి తోడు ఏంటంటే ఫ్రీ దర్శనాలకి బాగా వెళ్ళిపోతున్నారు. కింద టోకెన్ కట్టించుకునేది నైట్ టోకెన్ కట్టించుకుంటున్నారు కింద. పైకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ అంతా మనకి దర్శనానికి ఇచ్చేస్తున్నారు. ఒక 2 గంటలు అట్ట బయటకు వచ్చేస్తున్నారని అందరూ అంటున్నారు. కానీ కొండ మీద జనాలు అయితే అబ్బో అబ్బో ఉన్నారండి. నేను చూపిస్తాను, తర్వాత వీడియోలో పెడతాను చూడండి. అబ్బా ఎంత జనం ఉన్నారంటే మనకి రూమ్స్ కానీ లాకర్లు కానీ ఏమీ దొరకట్లేదు. కాకపోతే మనం ముందు బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అక్కడికి వెళ్ళి చూసుకుందాంలే అనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ మాకు ఇంకొక విషయం కూడా తెలిసిందండి. మామూలుగా మనం ఏదైనా సేవ బుక్ చేసుకుంటాం కదా, అది కళ్యాణం కానీ సుప్రభాతం కానీ ఏదైనా సరే. మేమైతే కళ్యాణంకి బుక్ చేసుకున్నాము. మాకు పిల్లలకి మాకు అందరికీ బుక్ చేసి మాకైతే బుక్ అయ్యాయి. ఇంకా నేను మా వారైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సంగతి అయితే తెలిసిందండి. ఏంటంటే మామూలుగా అందరికీ తెలుసు పిల్లల్ని తీసుకొని అంటే చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు అని. ఒక ఏజ్ పిల్లలకైతే లిమిట్ ఉంటుంది కదా, ఇంతని లిమిట్ ఉంటుంది కదా పిల్లల్ని తీసుకెళ్ళేదానికి కూడా. ఒక 12 సంవత్సరాల లోపు పిల్లల్ని అయితే ఫ్రీగానే తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా 12 సంవత్సరాల పైన పిల్లల్ని తీసుకొని పోకూడదని అందరూ అనుకుంటారు. కానీ కళ్యాణోత్సవానికి మాత్రం 12 సంవత్సరాల పైన దాటిన పిల్లలు ఉంటారు కదా, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు కాదు, మన దగ్గర పిల్లలు ఉంటారు కదా, 12 సంవత్సరాల లోపు అయితే ఫ్రీ. ఇంకా నెక్స్ట్ అనుకో 12 నుంచి పెళ్ళి అయ్యేదాకా పిల్లల్ని చక్కగా తీసుకెళ్ళచ్చు. మనకి దానికి కూడా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టికెట్ ఇస్తారు దానికి సపరేట్గా. అది ఎంత అనేది కరెక్ట్గా అమౌంట్ అయితే తెలియదు. కొంతమంది 300 అంటున్నారు, కొంతమంది 500 అంటున్నారు. మాకు కూడా కరెక్ట్గా అయితే తెలియదు. కానీ పిల్లల్ని అయితే చక్కగా తీసుకెళ్ళచ్చు అంటండి. అంటే ఈ విషయం చాలామందికి తెలియదు. మాకు ఎలా తెలిసిందంటే మాతో పాటు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పాపం చాలామంది పిల్లల్ని అయితే తీసుకొని రాలేదు. అంటే కొంచెం పెద్ద పిల్లలు 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు ఉంటాయి కదా, వాళ్ళకి ఫ్రీ దర్శనానికి ఎలవ్ లేదు కదా, మనం కళ్యాణం చేయించుకున్నా వాళ్ళకి ఎలవ్ లేదు కదా, అందుకని అయితే చాలామంది డ్రాప్ అయిపోయారు. వాళ్ళందరికీ కూడా మా అందరికీ ఒక ఆయన చెప్పాడు అక్కడ, సరేలేని చెప్పి ఎంక్వైరీలో కనుక్కుంటే నిజంగా తీసుకెళ్ళొచ్చండి, 12 లోపు అయితే ఫ్రీ, 12 తర్వాత అయితే ఇంతని టికెట్కి తీసుకొని పిల్లల్ని కూడా కళ్యాణోత్సవానికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. అప్పుడు అనిపించిందండి, పిల్లల్ని అనవసరంగా ఇంటికాడ వదిలేసి వచ్చామే, వాళ్ళని కూడా తీసుకొచ్చుకుంటే బాగుండేది అని. పిల్లల్ని ఎప్పుడు ఇట్లాగా మేము వదిలేసి రాలేదు. ఎప్పుడు తిరుమలకి వచ్చినా ఫ్యామిలీ మొత్తం అంటే నలుగురం వస్తాము. ఈసారే మేమిద్దరమే.
అదొకటైతే ఇక్కడ జనం మామూలుగా లేరండి. సమ్మర్ హాలిడేస్ కదా, బుజ్జి బుజ్జి పిల్లకాయలు వేసుకొని కూడా ఎండకు వచ్చేసారు. ఈ క్రౌడ్లో పిల్లల్ని తీసుకొస్తే ఇంకేంలే, రోట్లో వేసిన పచ్చడాలు అయిపోతారు, అంత జనం ఉన్నారండి. ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉన్నారు. కళ్యాణం అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కదా, ముందు రోజు నైట్కే వచ్చేసాము. కొద్దిసేపటికి ఎట్నో మా అదృష్టం అనుకోండి, లాకర్ దొరికింది మాకు కూడా. రూమ్ అయితే బుక్ అవ్వలేదు మాకు కూడా. నైట్ అయితే భలే చలిగా ఉంది. గుడి దగ్గరే అక్కడే పడుకున్నాం కాసేపు. నైట్ అంతా ఇంకేం పని లేదు కదా, ఇంక అందుకని నైట్ గుడి దగ్గరే నిద్ర చేసేసి ఇంకా పొద్దున్నే అయితే కళ్యాణానికి అయితే రెడీ అయిపోయి ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసేసుకొని ఇంకా 8:30 ఆ టయానికి ఇంకా క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. మనం 8:30కి వెళ్తే మనకి 10:30 ఆ టయానికి రూముల్లోకి తీసుకెళ్ళిపోతారు. అక్కడ రూములు ఉంటాయి కదా, రూముల్లో లాక్ చేసేస్తారు అందరినీ. ఇంకా 11:30 ఆ టైంలో మనకి కళ్యాణం దగ్గరికి అలౌ చేస్తారు, ఆ మండపం దగ్గరికి. అక్కడి నుంచి మనకి 1:30 2 అయిపోద్ది కళ్యాణం అయ్యే వరకు, 1:30 పైన అయిపోద్ది. ఇంకా దండం పెట్టుకొని అంతా అయ్యే వరకు దర్శనం కంప్లీట్ చేసుకొని 3కి అంతా బయటకు వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోవడమే ఇంటికి. మీరు ఎవరైనా కళ్యాణాన్ని బుక్ చేసుకుంటే మాత్రం పిల్లల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేకుండా 12 సంవత్సరాల పైన అయినా సరే హ్యాపీగా తీసుకెళ్ళండి. చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని రండి. ఇది ఇవాల్టి వీడియో.